ఆ యొక్క ప్రజలను చూసి చలించి
మరి ఇండియా కూటమి సభ్యులను మరి సస్పెండ్ చేసినందుకు నిరసనగా పుట్టిందే మరి వారి కొరకే పుట్టింది యొక్క కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు సోదరులారా. ఇప్పటిదాకా ఇండియా కూటమి సభ్యులు మరి ప్రశ్న లేవనెత్తి మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా పార్లమెంటు నుండి బయటకు పంపించడం జరిగింది. మరి దీనికి అందరికీ కూడా దేశంలో బీజేపీ ప్రభుత్వం మరి నిరంకుశంగా పాలన చేస్తూ ఉంది. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రజలు
జగిత్యాల పట్టణ మున్సిపల్ మీటింగ్లో ఉన్నట్ల లేటుగా విచ్చేసిన.
భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి యొక్క ఆదేశానుసారం ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని విపక్షాలు కూడా పార్లమెంట్లో సెషన్స్ జరుగుతున్నటువంటి ప్రశ్నించేటువంటి పార్లమెంట్ సభ్యులను దాదాపుగా 143 మందిని అకారణంగా హౌస్ నుంచి బహిష్కరించారు. దాని యొక్క ఉద్దేశాన్ని దేశవ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ పిలుపులో భాగంగా జగిత్యాల గడ్డపైన మరి యొక్క నిరసన కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు 143 పార్లమెంట్ సభ్యులను బహిష్కరించినందుకు నిరసనగా జగిత్యాల గడ్డపైన ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాం సోదరులారా. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. దానికి ఉదాహరణ మణిపూర్ సంఘటన సోదరులారా. మణిపూర్ సంఘటన ఏదైతే ఉందో దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా తలదించుకునేటువంటి పరిస్థితి కల్పించింది భారతీయ జనతా పార్టీ అనేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.
దాన్ని ఏ చర్య అన్నా ఇంకా దానికి ఒక మాట అనేది లేదు. స్మోక్ బాంబ్స్తో వీళ్ళు పార్లమెంట్లో పోవడం ఏంటి? అసలు మన భారతదేశానికి రక్షణ ఉందా లేదా? ఆ పార్లమెంట్లో వేసినటువంటి స్మోక్ బాంబులపై మన ఇండియా కూటమికి సంబంధించిన ఎంపీలు దీన్ని కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వారితో ప్రకటన చేయించాలని చెప్పి కోరితే అటు పార్లమెంట్లో, రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎంపీలందరినీ నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేస్తూ వారి మనోభావాలకు, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా మన మనుషులకు అసలు రక్షణ కరువైందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
పార్లమెంట్ లోపల జరిగిన సమస్యలు దేనైనా కానీ భారతదేశం లోపల ఉన్న సమస్యలను ఏ ఒక్క పార్లమెంటు సభ్యుడైనా కానీ లేవనెత్తి జవాబుగా మాట్లాడితే జవాబు ఇవ్వాల్సింది పోయి వాళ్ళను ఏదో ఒక వేరే రకంగా చూసి సస్పెండ్ చేయడము చాలా దారుణమైన విషయం. భారత రాజ్యాంగం లోపట బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం లోపట ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే విషయాలు ప్రతి ఒక్క పౌరుడికి రాజ్యాంగం లోపట కల్పించి పొందుపరచడం జరిగింది. ఇదేంటండి బాబు, ఒక సామాన్య కార్యకర్త లాగా ఎంత పెద్ద పార్లమెంటు గెలిచిన సభ్యులను సస్పెండ్ చేయడం చాలా దారుణమైన విషయం.
మరి 147 మందిని ఎందుకు ప్రశ్నించినందుకే పార్లమెంటు భద్రత సమర్థత గురించి దానికి రిప్లై చెప్పాలన్నందుకు వాళ్ళను సస్పెండ్ చేశారు. కానీ దాని వెనుక ఉన్న దురుద్దేశం వేరే ఉన్నది. నిన్న వాళ్ళు 147 మందిని సస్పెండ్ చేసి మూగవాని ఓటుతోటి మొత్తం బిల్లులని పాస్ చేసుకున్నారు. అందులో ప్రధానమైన బిల్లు ఎన్నికల కమిషన్కు రాజ్యాంగపరమైన అధికారాలు లేకుండా మొత్తం డమ్మీగా చేసి రేపు అసాంఘిక కార్యక్రమాలతోటి మళ్ళీ రాజకీయంలో మళ్ళా బీజేపీ జెండా వేరేసుకోవడానికి వాళ్ళు పనిన కుట్ర అని చెప్పక తప్పదు. వీళ్ళందరూ పార్లమెంట్లో ఉంటే దీన్ని వ్యతిరేకిస్తారని ఆలోచనతోటి వీళ్ళందరినీ ఇంటికి పంపించి వాళ్ళు బిల్లులు పాస్ చేసుకున్నారు. కాబట్టి ఆలోచన చేస్తారో ఆలోచించాలి. లేకపోతే మనం ఏ అన్యాయం జరిగినా మనం ఎన్నికల కమిషన్కే మనం రిపోర్ట్ చేసేది. మరి ఆయనకే ఎలాంటి అధికారాలు లేకుండా చేస్తే మరి ముందు ముందు మనకు ఇబ్బందుల పాలవుతుంది. దాని గురించి హైకమాండ్ ఆలోచన చేస్తుందని చెప్పి అనుకుంటూ మరి గతంలో రాష్ట్రంలో కేసీఆర్ గారు నిరంకుశ పరిపాలన చేశారు. ప్రతిపక్షాలకు మాట్లాడనీయకుండా బయటకు వెళ్ళగొట్టి అది ఇష్టరాజ్యం చేసుకుంటే ఆయనకు ఎలాగైతే గుణపాఠం చెప్పారో రేపు ఈ కేంద్రంలో కూడా అదే అక్కడే నడుతుందో ఇక్కడే నడుతుందో ఇద్దరు ఒకటే మాటలు నడుతున్నారు. ఆయన కూడా రేపు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు ఆసన్నమైంది, తప్పకుండా ఇంటికి పంపిస్తారని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడున్న ప్రభుత్వం కానీ వారు కానీ అసలు ఈ 10 సంవత్సరాలనే అభివృద్ధి జరిగింది మేమే చేస్తామని చెప్పుకుంటున్నారు. అసలు అంతకుముందు నీళ్లు లేవు, కరెంట్ లేవు, ఏం లేవు, అన్నీ మేము వచ్చినాకనే గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ తెలంగాణలో జరిగిన రిజల్టే రేపు కేంద్రంలో వస్తుంది. తప్పకుండా మోడీని గద్దె దింపుడు ఖాయమని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నిజంగా ఇది అప్రజాస్వామ్యానికి నిదర్శనమని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే 142 సభ్యులను సస్పెండ్ చేసి వారి ఏదైతే బిల్లులు ఉన్నాయో పాస్ చేసుకోవడం అనేది నిజంగా విడ్డూరంగా భావిస్తున్నాము. నిజంగా ఈ 10 సంవత్సరాల నుంచి కూడా మతతత్వాన్ని ప్రేరేపిస్తూ ముందుకెళ్తున్న బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు ఏదైతే మన రాష్ట్రంలో జరిగిన టీఆర్ఎస్ ఎలక్షన్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పిందో అదేవిధంగా దేశంలో కూడా బీజేపీ పార్టీకి అదే బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లో కూడా పేద ప్రజలకు చేసింది ఏదీ లేదు. పేద ప్రజలను ఎన్నో నష్టాల పాలు చేసిన ఘనత బీజేపీకి దక్కుతుంది. ఎందుకంటే జిఎస్టీ కానివ్వండి, అదేవిధంగా పెద్ద నోట్ల రద్దే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి సామాన్యులకి ఎంతో నష్టం చేకూర్చడమే కాదు చాలా చాలా బాధాకరమైన పరిస్థితి తీసుకొచ్చిన ఘనత బీజేపీకి సంబంధించి. ముఖ్యంగా 450 ఉన్న సిలిండర్ని ఈరోజు 1200కు తీసుకొచ్చిన బీజేపీ గవర్నమెంట్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సామాన్యులకు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే ఈ సిలిండర్ అనేది ఈ 9 సంవత్సరాలలో 1200కు తీసుకొచ్చిన ఘనత బీజేపీకి. అదేవిధంగా ఈ ఎలక్షన్స్ వస్తున్నాయని 200 తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ 1200 చేసినా 1500 చేసినా కట్టాల్సిన పరిస్థితి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు తర్వాత కాంగ్రెస్ అనేది 500కే ఇస్తుంది. ఇలాంటి గవర్నమెంట్ అనేది మనకి అవసరం లేదు. ప్రజ ఏదైతే పేదలను ఏదైతే సామాన్యులను కూడా ఏదైతే సామాన్యులకు ఉపయోగకరంగా ఉంటుందో దాన్ని మనం తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సామాన్యుల పక్షాన ఉంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లలో కంపల్సరీగా పార్లమెంట్ సభ్యులను ఎన్నుకుంటేనే మనము మన ఫ్యూచరు అదేవిధంగా ఈ నిరంకుశ ప్రభుత్వం నుంచి బయటపడతామని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని గద్ద దించే వరకు కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరూ పోరాటం చేయాలని అందరికీ మనవి చేసుకుంటూ.
ఒక పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమ పాలనను గత దశాబ్ద కాలంగా జీవనన్న ప్రతి ఇష్యూ లోపల ఎండగట్టి మరి ఈరోజు అప్రతీతంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఫామ్ చేసుకోవట్లో కీలక పాత్ర వహించినటువంటి మరి జీవనన్న ఆధ్వర్యంలో ఈ జీవితం అంతా నిజంగా ఒక సార్థకత అయిందని నేను భావిస్తున్నా. మరి ఇంత గాలిలో కూడా మరి ఇవాళ జగిత్యాల నియోజకవర్గంలో మన ఓటమి నిజంగా చాలా మనస్తాపం చెందుతుంది శ్రేణులందరికీ కూడా. దయచేసి దీనికి నైతిక బాధ్యత వహిస్తూ జీవనకు విన్నవించుకున్నది మీ నిర్ణయం మాకు శిరోధార్యం. మరి అనేక రకమైన ఛానళ్ళు మీడియాల ద్వారా మనకు ఒక ఆశ రేకిస్తున్న మాట వాస్తవం. కేంద్ర ప్రభుత్వం ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేతో సహా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు కూడా జీవనన్న పేరు తీసుకొని మరి వారి సేవలను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నెముకలాగా ఉండాలని కోరుకుంటున్న వార్త మనకు నిజంగా ఒక ఇంత ఒక ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కలగజేస్తుంది. మరి ఆ దిశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవన సేవలను వినియోగించుకోవాలి. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా జీవన వ్యూహరచనకు వారంతా రెడీ ఉన్నారని ఈ సందర్భంగా విన్నవిస్తూ.
కానీ ఈరోజు దేశ చరిత్రలోనే మరి మహాకూటమి ఇండియా కూటమి సభ్యులను మరి పార్లమెంట్ లో జరిగినటువంటి స్మోక్ బాంబు మీద మరి ఇండియా కూటమి సభ్యులు మరి ప్రశ్న లేవనెత్తి మరి దానికి బాధ్యులు ఎవరని హోంమంత్రి గారిని మరి అడగగా వారు దానికి సమాధానం చెప్పకపోగా మరి ఈ రోజు వారిని ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా పార్లమెంట్ నుండి బయటకు పంపించడం జరిగింది.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖార్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మీ అందరికీ తెలుసు, ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో ప్రధానమంత్రి కాకముందు ప్రతి ఒక్క పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షల రూపాయలు అకౌంట్లో జమ చేస్తా అన్నాడు. పేదవాళ్ళు భారతదేశంలో నిరుద్యోగ యువకులకు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిరుద్యోగ యువకులకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు ఇస్తా అన్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, దేశంలో ఆ రోజు వ్యవసాయానికి సంబంధించిన నల్ల చట్టాల మీద భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం అంతా చలిని లెక్క చేయకుండా, ఎండలు లెక్క చేయకుండా సుమారు సంవత్సర కాలం పంజాబ్ ప్రాంతానికి, హర్యానా ప్రాంత రైతాంగాన్ని నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తుంటే పెద్ద రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రైతుల పక్షాన, భారతదేశ రైతాంగం పక్షాన అండగా ఉన్న పరిస్థితి లోపట ఆ రోజు రైతులకు అండగా చేసినటువంటి పోరాటం లోపట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ చట్టాన్ని రద్దు చేసుకొని రైతులకు అండగా ఉండే విధంగా ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా మనమందరం రైతులకు అండగా ఉన్నాం. ఈరోజు అత్యంత భద్రత గలటువంటి ఆ ఒక పార్లమెంట్లో దుండగులు ప్రవేశించిండ్రు. మరి ఏ విధంగా వచ్చిండ్రు, ఎట్లా వచ్చిండ్రు అని చెప్పి భారత్ కూటమికి సంబంధించినటువంటి మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పక్షాన మన మల్లికార్జున ఖార్గే గారు ప్రశ్నిస్తే ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ పరంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ పార్లమెంట్ సభ్యుల్ని సుమారు 140 మందిని వారి యొక్క ఏదైతే సస్పెన్షన్ ని నిరసిస్తూ ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టినాం. మా మిత్రులందరికీ చెప్తున్నా, రేపు రాబోయే కాలంలో ఈ మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ యొక్క ఆలోచన విధానం ఎట్లుంటుందంటే వారు ఒక మైండ్ గేమ్ ఆడతారు. ఆ మైండ్ గేమ్ ద్వారా మనమేదో హిందువులం కానట్టు, మనమేదో దేవుని దండం పెట్టుకున్నట్టు, మనమేదో పొద్దులేస్తే గుడికి పోనట్టు భారత్ మాత అనే మాట మాట్లాడతారు. ఈరోజు మా మిత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ చెప్తున్నా, మనమందరం కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన, మండలాల్లో కూడా, మున్సిపల్ వార్డులో కూడా మన ప్రజల పక్షాన పోరాటం చేసే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ మూడోసారి ఈరోజు నరేంద్ర మోడీ ఏదైతే ఢిల్లీలో కట్టినటువంటి జై శ్రీరామ్ అనే మందిరం పేరు మీద మళ్ళీ ప్రజలకు వచ్చే ప్రమాదం ఉన్నది. దయచేసి అవన్నీ గ్రహించాలి మనం. ఏదైతే రాహుల్ గాంధీ గారు మొన్న అన్నారు జై శ్రీరామ్ గారు జై సీతారాం అన్నాడు. అదేవిధంగా మనమందరం కూడా పెద్ద ఎత్తున ప్రజలను ఏదైతే చైతన్యం చేసే విధంగా మన ప్రజల వద్దకు పోవాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ద్వారా ఈ జగిత్యాల జిల్లా కానీ జగిత్యాల ప్రాంతాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా మేలు చేసిన కార్యక్రమాలు ఏదైనా ఒకటి చెప్పమనండి బీజేపీ పార్టీ వాళ్ళు. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిన్న అసెంబ్లీలో జరిగినాం, మాకు బాధ అనిపించింది. టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు హరీష్ రావు గాని కేటీఆర్ గారిని ఎట్లా చేస్తున్నారంటే ఇంకా మేము అధికారంలో ఉన్న విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం గారు కరెంటుపై ఉన్నటువంటి అవకతవకల మీద శ్వేతపత్రం విడుదల చేసి ఆర్థిక లావాదేవీల మీద శ్వేతపత్రం విడుదల చేస్తే వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే అసెంబ్లీలో హౌస్లో మొత్తం మేము అధికారంలో ఉన్నాము, మాదే నడవాలన్నట్టు ఎక్కడ కూడా స్పీకర్ గౌరవం అనుకుంటా ఒక దళిత వర్గానికి స్పీకర్ చైర్ గౌరవం ఇవ్వకుండా ఒక విధంగా ప్రవర్తిస్తున్నారు. దానికి తోడుగా ఆ అభివృద్ధిని గారు కూడా వారికి అండగా ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ మరి వారు చేసేటువంటి కుచినటువంటి ఆలోచనతో మనం ఎదుర్కొని ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఈ రోజు మా మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మనం చూసుకుంటున్నాం.
వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రభుత్వం బాధ్యత ప్రధానంగా ఏదైతుందో, ఇవాళ దేశ సమగ్రత అనేది ప్రధానమని చెప్పాలి తప్పని చెప్పంటున్నాం. అలా దేశ సమగ్రత కాపాడటానికి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు స్వయంగా వారి ప్రాణాలు త్యాగం చేసైనా కానీ దేశ సమగ్రతను కాపాడబడే విధంగా మరి ప్రజాస్వామ్య ప్రక్రియను నిలబెట్టడం జరిగిందని చెప్పండి. ఇవాళ దేశంలో మరి కొనసాగుతున్న పరిస్థితి మనం గమనిస్తుంటే అదే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా చెప్పంటున్నాయి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా దుండగులు ఏదైతుందో ఇలా ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి ఒక పార్లమెంటు భవనంపై స్మోక్ బాంబ్ దాడి అని అంటే అది కేవలం ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాగా చెప్పంటున్నాం. ఇప్పుడు మేమేదైతుందో ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచడమే కానీ ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి నియంత్రణ ధోరణికి వ్యతిరేకంగా వారి యొక్క భావనలు తెలియజెప్పాలని చెప్పని ఈ స్మోక్ బాంబ్ మరి పార్లమెంట్ భవనంపై దాడి చేయటం ఇది కేవలం భారతదేశానికి పరిమితమైన అంశం కాదు. ఇది యావత్ ప్రపంచంలో కూడా భారతదేశం తలదించుకునే పరిస్థితి ఎదురైందని చెప్పాలి తప్పని చెప్పండి. అలా ఎన్డీఏ ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండగా ఆ ముస్లింలు దాడి చేశారు.
ఈ రోజు ఏదైతుందో ఒక హెచ్చరిక అని చెప్పంటున్నాను, ఒక హెచ్చరిక జారీ చేసిన చెప్పంటున్నాను. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏదైనా ప్రభుత్వ బాధ్యత ఈ దాడికి తీసుకోవాలి. దీనికి కారణం ఏంటి? ఇక్కడ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా పార్లమెంట్ మీద జరిగిన దాడికి మరి జవాబుదారితనంగా అటు ప్రధానమంత్రి గారే కానీ, కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారే కానీ పార్లమెంట్లో ప్రకటన చేసే బాధ్యత వాళ్ళపై ఉంటుంది అని చెప్పంటుంది. కానీ వారు ఆ విధంగా పార్లమెంట్లో ప్రకటన చేయకుండా పార్లమెంట్ వెలుపల మాట్లాడతారు. పార్లమెంట్ సమావేశం సందర్భంగా పార్లమెంట్లో మాత్రం ఏదైతుందో వాళ్ళు ప్రకటన చేయరని చెప్పారు. ఎందుకంటే చర్చించాల్సి వస్తుంది. మొగ్గు చార్జ్ చేసుకోవడం ఏదైతుందో దాన్ని ప్రశ్నించే విధంగా యావత్ ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఇండియా కూటమి వాళ్ళు నిరసన వ్యక్తం చేయడానికి లేఖలు ప్రదర్శిస్తే దయచేసి గమనించాలి. ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యులు చేసింది ఏంటంటే పార్లమెంట్ లో ప్లేకార్డు ప్రదర్శించే వారి నిరసన వ్యక్తం చేయడానికి ఇవాళ ఏ దుండగులైతే ప్రభుత్వానికి హెచ్చరికగా స్మోక్ బాంబులు విసిరిండ్రో పాసులు జారీ చేసిన ఒక పార్లమెంట్ సభ్యుడు సభలో కూర్చుంటాడు. వాళ్ళు ఎవరైతే పాసులు జారీ చేసిండో, అంటే ఎవరైతే ప్రతిపాదించి రికమెండ్ చేసిండో ఆ పార్లమెంట్ సభ్యుడు ఏదైతుందో భారతీయ జనతా పార్టీ చెందినవాడు కాబట్టి అతనిపై ఏ చర్య లేదు, అతను హౌస్లో కూర్చుంటాడు. నిరసన వ్యక్తం చేసిన వాళ్ళ మీద మాత్రం ఏదైతుందో సస్పెన్షన్ బహిష్కరణ. అంటే ఏంటి? వీళ్ళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వ ఆలోచన విధానం ఏ విధంగా నియంత్రిత ధోరణి కొనసాగుతుందో గమనించాలని చెప్పంటున్నాను. ఇలా లోక్సభలో ఉన్న 100 మంది పార్లమెంట్ సభ్యులే కానీ, రాజ్యసభలో ఉన్న 47 మంది పార్లమెంట్ సభ్యులు కానీ 147 మందిని దేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున అకారణంగా సస్పెండ్ చేసిన ఒక ఉదంతం లేదు అని చెప్పంటున్నాను. ఏమంటే ఎమర్జెన్సీ గురించి మాట్లాడతారా? ఇది ఎమర్జెన్సీ తలదిన్నే ఒక ప్రక్రియ అని చెప్పంటారు. ఇది ఎమర్జెన్సీని తలదిన్నే ప్రక్రియ అని చెప్పంటారు. అలాగే దేశంలో క్రమశిక్షణ అనే భావనతో ఎమర్జెన్సీ విధింపజేయబడ్డప్పటికీ ఎమర్జెన్సీతో మరి చేయబడ్డటువంటి కొన్ని దురాగతాలను మరి గమనించి గమనంలో తీసుకొని ఎమర్జెన్సీని తొలగింపజేసింది కూడా అదే ఇందిరాగాంధీ గారు చెప్పంటున్నారు. సార్, what ever ఇది ఎమర్జెన్సీ సమర్థించదగ్గ అంశం కాదు. ఒకవేళ మనం ఎమర్జెన్సీని తప్పుపడుతూ ఇంకో పార్లమెంట్లో ఎమర్జెన్సీని, ఇది పార్లమెంట్లో ఎమర్జెన్సీ అని చెప్పాడు. పార్లమెంట్ ఎవరు గడవ విప్పినా కానీ ఇక్కడ మీరు ఏదైతుందో బహిష్కరణకు గురవుతారని ఒక హెచ్చరిక చెప్పండి, దయచేసి గమనించాలని చెప్పండి. ఈ నియంత్రణ ధోరణి ఏదైతుందో నిరూపణ చేయడం ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి భారత పౌరుడి యొక్క బాధ్యతగా పేర్కొంటున్నారని చెప్పండి. సమయం ఆసన్నమైంది, సమయం ఆసన్నమైంది. యావత్ భారత సమాజం మేల్కొల్సినటువంటి సమయం అవసరమైంది చెప్పంటున్నా. రేపు జరగబోయే పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికలు ఏదైతుందో ఇది కేవలం అధికారమే కాదు, ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ పునరుద్ధరణకు, ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ పునరుద్ధరణకు ఏదైతుందో, దేశంలో ఏదైతుందో ఇండియా కూటమి గెలవలసిన ఆవశ్యకత ఉన్నది. నువ్వు ఎందుకు మొగతాలు చేసుకుంటున్నావు? పార్లమెంట్ ఎందుకు మొగతాలు చేసుకుంటున్నావు? ఇందుకే నేను నీకు అధికారం అప్పచెప్పింది రెండు పర్యాయాలు. ఇప్పటికైనా ప్రధానమంత్రి ఎవరు అనేది కాదు, ఇండియా కూటమి ఏదైతుందో ఎంతవరకు అయితే మాకు నీలాంటి ఒక నియంతృత్వ రాచరిక పాలన ఏ విధంగా రాష్ట్రంలో నియంత్రిత రాచరిక పాలనకి ఏదైతుందో ముగింపు పలకడం జరిగిందో, తుదముట్టించడం జరిగిందో, కేంద్రంలో కూడా ఈ రాచరిక నియంత్రిత పాలనకు మనం ముగింపు పలకాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పడానికి నాంది, దానికి నాంది ఈ నిరసన కార్యం. ఇండియా కూటమి మల్లికార్జున ఖర్గే గారి ఇచ్చే పిలుపు ఏదైతుందో యావత్ భారత సమాజాన్ని మేల్కొల్పే విధంగా, యావత్ భారత సమాజాన్ని మేల్కొల్పే విధంగా, వాస్తవాలు ఏదైతుందో భారత సమాజం చేరవేసే విధంగా ఏదైతుందో ఈ ప్రక్రియ ఉన్న భావనతోని ఈ నిరసన కార్యక్రమం పిలుపుకోవడం జరిగిందని చెప్పండి. నిజంగా మీరు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టే చేయడం తరలి రావడం అంటే మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ చెప్పండి. అసలు గెలుపోవడమే ప్రధానం కాదు. మిత్రులు లక్ష్మణ్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇక్కడ వాస్తవం 3 సీట్లు మనం గెలవాలని చెప్పి భావించినాం. అందరూ కూడా తీవ్రంగా ప్రయత్నం చేసినాం. ఇవాళ ఏదైతుందో మన జరిగిన పరిణామాలు అందరూ తెలుసు. ఏ విధంగా అనైతికంగా మన గెలుపు ప్రయత్నం చేయడం జరిగిందో, ఏదైనా కానీ ఏదైతుందో మనం ఆత్మవిశ్వాసం కోల్పోవాల్సిన అవసరం లేదు. రాజకీయ ప్రక్రియ అనేది ప్రజాసేవ కొరకు, అది నీకు ఏ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత చేయాలని చెప్పాడు. ప్రజలు మనకి అప్పగించిన బాధ్యత ఏదైతే ఉందో, రాష్ట్రంలో మన ప్రభుత్వం అధికారం ఏర్పడ్డది, మిత్రులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదైతుందో మన 6 గ్యారంటీలుగా పరిమితం కాదు, 6 గ్యారంటీలతో పాటుగా ప్రజా సంక్షేమం కొరకు అవసరమైన ప్రక్రియ పనులన్నీ కూడా చేసుకోవాలని చెప్పాను. కేంద్రంలో కూడా మా తెలంగాణ రాష్ట్రానికి ఉన్నట్టుగా 17 పార్లమెంటు స్థానాలలో 15 గెలవాల్సిన కావచ్చు, 15 15 అని చెప్పంటున్నా. 15లో 15 గెలవడం అటు కర్ణాటక ఇటు తెలంగాణ రాష్ట్రం రెండింటితో ఏదైతుందో మనం 100 సీట్లు దాటితే ఖచ్చితంగా మన ఆలోచన విధానం కనుక మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతారని చెప్పినటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుంది. మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారిని మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీని ఇంత సమన్వయంతో సమిష్టిగా ముందుకు నడిపినందుకు నేను మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో మీరు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు వీళ్ళు ఈ సమన్వయం చేసే కార్యక్రమంలో భాగంగా మీరు మాకు ఏ సూచన చేసినా కానీ ఏదైతుందో మేము తప్పకుండా మేమందరం కూడా కలిసికట్టుగా మీకు తోడు నిలుస్తామని చెప్పి అన్నట్టు యొక్క భావన వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.